అందరికీ నమస్కారం. నేను మీ సిరి సహస్రాన్ని, అంటే మీ సిరమ్మని. ఇప్పుడు రాబోయే ఎన్నికలు అంటే మే పదమూడున మీరందరూ ఓటు వేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన Nellimarla నియోజకవర్గం అభ్యర్థిగా శ్రీ బడ్డుకొండ అప్పలనాయుడు గారు పోటీ చేస్తున్నారు. ఆల్రెడీ రెండు సార్లు ఆయన్ని భారీ మెజారిటీతో గెలిపించారు. దానంతటికీ మా కుటుంబం ఎప్పుడు మీ అందరికీ రుణపడి ఉంటాము. ఈసారి కూడా మీ అమూల్యమైన ఓట్ ఆయనకి వేసి ఖచ్చితంగా ఆయన్ని భారీ మెజారిటీతో గెలిపించాలి. ఈసారి మీ ఓటు వల్ల ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి చాలా మనసులో కోరుకుంటున్నాము. మీ అందరి సహాయ సహకారాలతో అది నిజంగా చేసే అవకాశం మాకు దొరుకుతుంది. మీ అందరి అమూల్యమైన ఓట్ ఆయనకి వేసి గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బడ్డుకొండ అప్పలనాయుడు గారు అంటే మా మావయ్య గారు బ్యాలెట్ నంబర్ వన్, దానికి ఖచ్చితంగా ఓట్ వేసి గెలిపించండి. Thank you.